ఈ దేశంలో రాజ్యాంగం అంటూ ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగానికి లోబడి చట్టం ఉంటుంది. ఆ చట్టానికి అనుగుణంగా జీవోలు వస్తాయి. రాజ్యాంగం లేకుండా చట్టం లేకుండా జీవోలు ఇచ్చేస్తే ఇక కోర్టులు మిగతా ఎట్లా నిలబడుతుంది? ఇస్తామన్నది ఏమి ఇయ్యకపోగా చేయకపోగా ఓ పేదవాడు, ఓ మధ్య తరగతోడు తమ జీవితకాలం భార్య పిల్లలు భార్య భర్తలు కష్టపడి కూలీనాలు చేసుకొని ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకొని ఓ చిన్న ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిని కూడా హైడ్రా పేరు మీద రాత్రికి రాత్రే కొన్ని వేల మంది ఇండ్లను కూల్చే ముందుగా ఒక బీసీ బిడ్డగా స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కాలని, అవి ఎటువంటి ఆటంకాలు లేకుండా అది అమలుకు నోచుకోవాలని చెప్పేసి సంపూర్ణంగా ఆకాంక్షిస్తుంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ నిన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం నిన్న ఇచ్చినట్టు స్థానిక సంస్థల్లో తొమ్మిది శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చి జీవో ఇచ్చిన జీవో నెంబర్ తొమ్మిది ద్వారా ఇచ్చినటువంటి అది ప్రజలని వంచటానికి, నయవంచన చేయటానికి, బీసీల నయవంచన చేయటం తప్ప అది ఎప్పటికైనా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సమస్యలు నిలబడదు, వచ్చే సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని మాత్రమే ఇవాళ నేను చెప్పదలుచు. ఎందుకు అంటే ఈ దేశంలో ఈ దేశంలో ఏదైనా ఒక జీవో కానీ పరిపాలన కానీ జరగాలంటే రాజ్యాంగం అనేది ఉండదు. ఆ రాజ్యాంగం ఆ రాజ్యాంగంలోని ఏదో ఒక ఆర్టికల్ కింద దాని రాజ్యాంగ ఆర్టికల్ లోబడి ఇదే బీసీ రిజర్వేషన్లకు వచ్చేసరికి two forty eight two forty three article two forty three దాని ప్రకారంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వాలి. కానీ ఇప్పటికీ ఇచ్చినటువంటి జీవోని దీనికి ఒకవైపునేమో అంతకుముందే ఇదే అంశానికి సంబంధించి ఇదే అంశానికి సంబంధించి అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్ పాస్ చేసే సంపూర్ణంగా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. టీఆర్ఎస్ పార్టీతో ఒక బేషరతుగా మద్దతు ఇచ్చినాయి. ఇచ్చిన పోయింది. దాన్ని గవర్నర్కు ఆమోదం కోసం పోయింది. గవర్నర్ గారు ఆమోదించి దాన్ని రాష్ట్రపతి పరిశీలన కోసం పంపించాడు. ఎందుకంటే అది రాజ్యాంగబద్ధమైన అంశం కాబట్టి పంపించాడు. అది అట్లా పెండింగ్లో ఉన్నది, రాష్ట్రపతి పరిశీలన ఉంది. అది ఉండగా మళ్ళీ హడావుడిగా ఒక మూడు నెలల క్రితం మంత్రివర్గ రాత్రి రాత్రి మంత్రివర్గ సమావేశాన్ని పెట్టి ఆ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ చేస్తూ ఆర్డినెన్స్ కోసం గవర్నర్ ఆమోదం కోసం పంపించింది. గవర్నర్ గారు అరే ఇదే అంశానికి సంబంధించి అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాత రాష్ట్రపతి పరిశీలన కోసం పంపించిన తర్వాత మళ్ళీ అదే అంశం మీద ఆర్డినెన్స్ ఎట్లు ఇస్తామని చెప్పేసి గవర్నర్ గారు అదే విషయాన్ని మళ్ళీ రాష్ట్రపతికి ఆర్డినెన్స్ని కూడా గవర్నర్ రాష్ట్రపతికి పంపించింది. అది పెండింగ్లో ఉన్నది. ఇది ఉండగా మూడవది ఏంది, పంచాయతీరాజ్ చట్టం ఏదో అద్భుతం చేస్తున్నాం బీసీల కోసం పంచాయతీరాజ్ చట్టం, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణ చేసి బీసీలకు ఏదో అద్భుతం చేసిపోతున్నాం, ఇంకా అయిపోతుందని చెప్పేసి భ్రమలు కల్పించి మళ్ళీ ఆ రోజు చేసిండు. అది రాష్ట్రపతి గారికి మన గవర్నర్ గారికి పంపించింది. అది గవర్నర్ గారు అది అట్లాగా పెండింగ్లో ఉంది. ఇవన్నీ ఇట్లా ఉండగా ఇవాళ నిన్న రాత్రి రాత్రే మరొకసారి జీవో ఇచ్చి జీవోలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. అంటే ఇప్పుడు చట్టం లేకుండా, ఆర్డినెన్స్ లేకుండా ఒక జీవో ఇచ్చి జీవో ఇచ్చి అది రాజ్యాంగపరమైనటువంటి వివాదం ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి ఈ దేశంలో యాభై సంవత్సరాలుగా అనేక కోర్టుల్లో అనేక రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు సహా వివాదాలు నలుగుతుంటే ఆ విషయాన్ని రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నిలబడేటట్టుగా సమస్యను పరిష్కరించకుండా ఒక జీవోనిచ్చి జీవో ఇచ్చి ఇక మేము చేసినాం అయిపోతుంది అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ తెలంగాణలోని బీసీలు బీసీల మనోభావాలతోటి బీసీల ఆకాంక్షలతోటి చెలగాట మాట్లాడడం తప్ప బీసీల మేలు కోరి వాళ్ళ మంచి కోసం చేసే పని మాత్రం కాదు. నిజంగా ఆ రోజే అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడే, బిల్లు ప్రవేశపెట్టినప్పుడే టీఆర్ఎస్ పార్టీగా అందరం కూడా మా పార్టీ నుంచి సంపూర్ణంగా మద్దతు ఇస్తూ కూడా చెప్పినాం, దీన్ని సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. ఇది నిలబడాలంటే తమిళనాడు రాష్ట్రం తరహాలో తమిళనాడు తరహాలో దీన్ని రాష్ట్రపతి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చుకుంటే తప్ప ఇది ఎప్పటికి కూడా నిలబడదు అని చెప్పేసి చెప్పి మా పార్టీ చెప్పింది. ఆ పని చేయండి. దానికి ముఖ్యమంత్రి గారు ఇది అసెంబ్లీలో బిల్లు పాస్ అయిన తర్వాత వెంటనే అన్ని పార్టీలతోటి, అన్ని బీసీ సంఘాలతోటి, అన్ని బీసీ ఉద్యమకారుల విద్యావంతులతోటి, మేధావులతోటి, బీసీల హక్కుల కోసం పనిచేసే వాళ్ళతోటి, పార్టీలతోటి ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ అఖిలపక్ష సమావేశంలో అందరి అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ రూపొందించి దానికి అనుగుణంగా ఢిల్లీకి ప్రధానమంత్రి గారి దగ్గరికి అందరినీ తీసుకుపోయి ఒత్తిడి చేసి దీన్ని పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయించి నైన్త్ షెడ్యూల్లో చేర్పించుకుందాము, చెయ్యండి అని చెప్పేసి చెయ్యలే. ఈయన ఢిల్లీకి పోతాడు, ఈయన అసెంబ్లీలో పెడతాడు, ఈయన గవర్నర్ అంటాడు, ఈ బీజేపీ అంటాడు, బీఆర్ఎస్ పార్టీ అంటాడు, అందరిని రాజకీయం చేసి ఒక చిల్లర మల్లర రాజకీయం చేసి బీసీల రిజర్వేషన్ల పేరు మీద బీసీల మనోభావాలతోటి ఆకాంక్షలతోటి చెలగాట మాడుతున్నారు. మరో పక్కన ఎవరు కూడా మీది మేము చేసినాం, ఎవరు కూడా న్యాయ విధాలు కోర్టులో కేసులు వేయొద్దంటాడు. మరి ఇప్పుడు మీరు అంత చట్టబద్ధంగానే చేసిన తర్వాత, రాజ్యాంగబద్ధంగానే చేసిన తర్వాత ఎవరు కోర్టులో కేసు వేయొద్దంటే అంటే వేయమనా మీరు చెప్పేది? అంటే కేవలం స్థానిక సంస్థల ఎన్నికలని బీసీల భుజాల మీద పెట్టి స్థానిక సంస్థల్ని అనేటటువంటి ప్రక్రియని కొనసాగించాలని చెప్పేసి చూస్తున్నాడు. ఇది ఎప్పటికైనా నిలబడేది కాదు. రాజ్యాంగబద్ధంగా దీనికి చట్టబద్ధంగా వివాద ఇప్పటికే ఉన్నది. ఒక అంత ఈజీగా అయ్యేది ఉంటే మహారాష్ట్ర ఎందుకు చేసుకోలేకపోయింది, బీహార్ ఎందుకు చేసుకోలేకపోయింది? అదే మీరు మీ పరిపాలించే మీరు కాంగ్రెస్ పరిపాలన ఉన్నటువంటి కర్ణాటక ఎందుకు చేసుకోలేకపోయినది? ఇట్లా అనేక రాష్ట్రాలు ఈ సమస్య వచ్చింది, కోర్టులు కొట్టేసింది. సుప్రీంకోర్టు కూడా అనేక వివాదాలు సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో ఇచ్చింది. కేసీఆర్ గారు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇదే సమస్య వచ్చినప్పుడు G O nine three three ninety సిక్స్ని ఇచ్చి బీసీ రిజర్వేషన్లు మూడు వందల థర్టీ ఫోర్ పర్సెంట్కి తీసుకురావడానికి జీవో త్రీ నైంటీ సిక్స్ ఇచ్చిండు. అప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులే ఆ జీవో మీద హైకోర్టుకి వేపించి హైకోర్టులో కొట్టేయించిండ్రు.
అంటే ఈ విషయం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన, కేంద్రం రాష్ట్రం పైన ఇది చేస్తూ మాట్లాడుతూ వెళ్తున్నారు కదా.
అంటే బురద జల్లి రాజకీయడమే తప్ప, బీసీలను అడ్డం పెట్టుకొని చిల్లరమల రాజకీయం చేయటం తప్ప నిజాయితీ ఎక్కడిది? నిజాయితీ లేదు కదా. సరే, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఇది అనుకుందాం. మరి అదే ఇంకో బిల్లు బీసీలకు విద్యా విద్యా అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో ఫార్టీ టూ పర్సెంట్కు సంబంధించినటువంటిది బిల్లు ఉంది కదా, మరి దాని పరిస్థితి ఏంది? అది ఎట్లా సాధ్యమవుతుంది? ఈ జీవోతో అవుతుందా? ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నీ ఉండగా కేవలం ఈ దేశంలో రాజ్యాంగం అంటూ ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగానికి లోబడి చట్టం ఉంటుంది. ఆ చట్టానికి అనుగుణంగా జీవోలు వస్తాయి. రాజ్యాంగం లేకుండా, చట్టం లేకుండా జీవోలు ఇచ్చేస్తే ఇక కోర్టులు మిగతా ఎట్లా నిలబడుతుంది? అంటే ఆ పేరు మీద బీసీలని, బీసీ వర్గాలని మోసం చేయటము, దానికి ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి కాంగ్రెస్ చేసే మోసానికి ఎప్పటికప్పుడు కొత్త రూపం మారుస్తూ, రూపాలు మారుస్తూ వంచన చేయండి తప్ప ఇంకేమీ కాదు.
మరి స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ విధంగా ఎలా ఎలా ఉండబోతుంది? మరి ప్రభుత్వ ఏర్పడి కూడా దాదాపు అక్కడ రెండు సంవత్సరాలు అవుతుంది. ఏ విధంగా అవుతుంది? ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్లో చాలా నియోజకవర్గాల నుంచి బీఆర్ఎస్ పార్టీలు జాయిన్ అవుతున్నారు. ఎలా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. అన్ని వర్గాలను మోసం చేసింది, వంచన చేసింది. అది మమ్మల్ని మోసం చేసింది, వంచన చేసింది అని గ్రహించినటువంటి వివిధ వర్గాలు ఇవాళ తిరగబట్టం స్టార్ట్ అయింది. అది విద్యార్థుల విషయంలో కావచ్చు, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, బాలికలకు చదువుకుంటున్నటువంటి అమ్మాయిలకి, కాలేజ్ అమ్మాయిలకి స్కూటీలు ఇస్తామన్నది కావచ్చు, ఏది తీసుకున్న మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు కావచ్చు, పెన్షన్ వృద్ధులకు పెన్షన్ రెండు వేల నాలుగు వేలని చేస్తామన్నది కావచ్చు, రైతుకు రైతు బ రైతు బీమాని రైతు బంధుని రెండు వేల నాలుగు వేలు చేస్తామన్నది కావచ్చు. ఏది తీసుకున్నా కూడా సబ్బన్న వర్గాలని కాంగ్రెస్ పార్టీ వంచన చేసింది, మోసం చేసింది. ఆ మోసం ప్రజలకు అర్థమైంది కాబట్టి వాళ్ళు తిరగబడుతున్నారు ఇవాళ. అందుకే ఇక మిగిలినటువంటిది, ఎందుకంటే ఈ పరిస్థితుల్లో ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి పార్టీ, ప్రజల కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి సాధించినటువంటి కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి మాకు శ్రీరామ రక్ష, టీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష అని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో చేరుడు అనేది మొదలైంది. అదొక జాతరలాగా, ఒక తెలంగాణ భవన్, ఒక జనతా గ్యారేజ్ లాగా మారింది.
మరో కొన్ని రోజుల్లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కూడా రాబోతుంది. నిన్ననే పార్టీ అభ్యర్థి కూడా పేరు ఖరారు చేయడం జరిగింది. మరి ఎలా ఉండబోతుంది? అధికారంలోనేమో కాంగ్రెస్ పార్టీ ఉంది, హైదరాబాద్లో అత్యధికంగా సీట్లు బీఆర్ఎస్కి ఉన్నాయి. మరి ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల విషయంలో విఫలం అవ్వడము, ఆ వ్యతిరేకత బీఆర్ఎస్కి కలిసి వచ్చే అవకాశం ఉందా?
హైదరాబాదు రాష్ట్రమంతా ఆరు గ్యారెంటీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు, డిక్లరేషన్లు మోసమైతే, హైదరాబాద్ హైదరాబాద్ ప్రజలకు అతిపెద్ద మోసం, ద్రోహం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇస్తామన్నది ఏమి ఇయ్యకపోగా, చేయకపోగా, ఓ పేదవాడు, ఓ మధ్యతరగతోడు తమ జీవితకాలం భార్య పిల్లలు, భార్య భర్తలు కష్టపడి కూలీనాలు చేసుకొని, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకొని ఓ చిన్న ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిని కూడా హైడ్రా పేరు మీద రాత్రికి రాత్రే కొన్ని వేల మంది ఇండ్లను కూల్చే కూల్చి వాళ్ళని బుల్డోజర్, వాళ్ళ గుండెల మీద బుల్డోజర్ దించినటువంటి దుర్మార్గమైనటువంటి రాక్షస పాలన వాళ్ళ హైదరాబాద్ ప్రజలు చవి చూస్తున్నారు. దానికి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మూల్యం చెల్లించుకుంటారు.